మనకి 360 గజాలు. కరెక్ట్గా దీని ఆపోజిట్లో ఉన్నది కాలేజీ. కాలేజీకి ఎంట్రన్స్ ఇప్పుడు అవతల పక్కన మెయిన్ రోడ్డుకి అవతల పక్కనేమో కాలేజీ, యువతల పక్కనేమో మన వెంచర్ అనమాట. ఈ వెంచర్లో ఉన్న 360 గజాలు, దీంట్లో క్రాస్ వస్తుంది ఒక 60 గజాలు 80 గజాలు. దాంట్లో నుంచి 40 గజాలు మాత్రం ఆయన ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసేస్తాను అంటున్నాడు. అయితే ఇది 42,000కి ఫైనల్కి ఇస్తాను అంటున్నాడు. కరెక్ట్గా అటు పక్కన అది, ఇటు పక్కనేమో వెంచర్. కాలేజ్ అవతల పక్కన ఉంది, ఇటు పక్క వెంచర్ ఉంది. ఇది వచ్చేటప్పటికి ఇది ఎన్ని అడుగులు రోడ్డు బాబాయ్? 40 పైనే ఉండిద్దిగా, 60 అడుగుల రోడ్డు అనుకుంటా, ఎగ్జాక్ట్గా తెలీదు. కాకపోతే మధ్యలో ఇది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఇచ్చారు దీనికి. ఇదిగోండి డ్రైనేజ్ పైపులు కానీ. ఇది వెంచర్కి అవతల పక్కనేమో కాలేజీ, వెంచర్కి అవతల పక్కనేమో ఇది లేడీస్ హాస్టల్ అంట. కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఆపోజిట్ కన్స్ట్రక్షను, ఇటు పక్కేమో వెంచరు. 42,000 చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450.